Hello viewers, welcome to our channel. So ఈ రోజు నాతో పాటు అంటే చాలా మంది కూడా ఆడవాళ్ళు చాలా క్వశ్చన్స్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా డైట్ విషయంలో చాలా అంటే కన్ఫ్యూజింగ్లో, అండ్ that house wives అయితే మరీ ఎక్కువగా క్వశ్చన్స్ చేయడం. సో అందుకనే ఈరోజు మీకోసం డైటిషియన్ని తీసుకొని వచ్చేసాను, రష్మిత గారు. సో మాట్లాడేద్దాము ఈరోజు మీకున్న డౌట్స్ని నేను నా రూపంలో అడిగి తెలుసుకుంటాను. నమస్తే అండి.
నమస్తే రెబకా గారు.
సో అంటే నేను ఒక దగ్గర విన్నాను కూడా, డైట్ అనేది మనము బ్లడ్ టెస్ట్లు ఇవన్నీ ఏవి కూడా ప్రాపర్గా లేకుండా మనం ఏదైనా చెప్పేస్తే వాళ్ళకి అది వర్కౌట్ అవ్వదు అంట.
హ్మ్.
సో అంటే ఎందుకు అంటారు అలా?
ఆబ్వియస్‌లీ. ఆబ్వియస్‌లీ గదా! ఇప్పుడు లాజికల్‌గా ఇప్పుడు మీ బాడీ ఉంది.
ఉమ్.
మీ బాడీ నాకు చూడగానే ఓకే, ఇది ప్రాబ్లమ్ ఉందని నాకు తెలీదు కదా!
ఉమ్.
When I go into your deeper tissues, ఇప్పుడు మీ బాడీలో బ్లడ్ ఎంతుంది? అసల యూరిన్‌లో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందా? లేదు అంటే మీకు ఐరన్ డెఫిషియన్సీస్ ఏమైనా ఉన్నాయా? వైటమిన్ డి డెఫిషియన్సీస్ ఉన్నాయా?
ఉమ్.
బి ట్వెల్వ్ డెఫిషియన్సీస్ ఉన్నాయా? ఇవన్నీ నేను చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పర్సన్ వచ్చారు నా దగ్గరికి ర్యాండమ్‌గా, నాకు హెయిర్ లాస్ అయితుంది మ్యామ్, ఏం చేయాలి అది ఇది అని చెప్పేసి అన్నారు.
ఉమ్.
సో ఇప్పుడు మీకు హెయిర్ లాస్ అవుతుందా? నేను స్కాల్ప్ చెక్ చేసి ఆ! ఓకే ప్రోటీన్ తినండి అని నేను చెప్పలేను.
ఉమ్.
Because I should know the reason. మీకు హార్మోన్స్ ఏవైనా ఇంబాలెన్స్డ్ ఉన్నాయా? ప్రోటీన్ తక్కువ ఉందా బాడీలో? లేదు అంటే ఫ్యాట్, కొలెస్ట్రాల్ బిల్డప్ ఏదైనా ఉందా? లేదు అంటే వైటమిన్ డి డెఫిషియన్సీ ఉందా? బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉందా?
ఉమ్.
కాల్షియం ఇవ్వాలా నేను? ఇవన్నీ నేను చెక్ చేసుకుంటేనే నేను డైట్ ప్లాన్ చేయగలను. ఒక ర్యాండమ్ డైట్ నాకేం తెలియకుండా నేను ఇచ్చేసాను అనుకోండి, అది మీకు యూజ్‌లెస్సే, నాకు యూజ్‌లెస్సే.
ఓకే. ఉమ్. అవును.
రేపు పొద్దున వచ్చేసి ఏమంటారు, మీరు డైట్ ఇచ్చారు, నేను ఫాలో అయ్యాను, నాకేం రిజల్ట్ రాలేదు.
ఏం రిజల్ట్?
ఆబ్వియస్‌లీ కదా!
ఓకే.
సో ఇది జరుగుతది.
ఓకే.
సో దాని బదులు మనం కొంచెం టైం స్పెండ్ చేసి మీరు ఒక టెస్ట్ నాకు ఇచ్చారు అంటే జస్ట్ you can go, మనకి ఇంటికి వచ్చి తీసుకునే ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
ఉమ్. వచ్ ఉన్నాయి.
రైట్?
అవును.
సో వాళ్ళు ఒక బ్లడ్ టెస్ట్ తీసుకొని నాకు ఇచ్చారు అంటే నేను మొత్తం చెక్ చేసుకొని దాని అకార్డింగ్ మీ బాడీకి నేను ఏ డైట్ ఇస్తే బెటర్ లేదా ఏ ట్రీట్మెంట్ చేస్తే బెటర్.
ఉమ్.
ఇప్పుడు మన క్లినిక్లో ట్రీట్మెంట్స్ కూడా ఉంటాయి. హెయిర్ ట్రీట్మెంట్ ఉంటుంది, వెయిట్ లాస్ ట్రీట్మెంట్ ఉంటుంది, స్కిన్ ట్రీట్మెంట్ ఉంటుంది.
ఉమ్. ఓకే.
సో ఏది బెటర్ అనేది డాక్టర్ సజెస్ట్ చేస్తారు దాని అకార్డింగ్. సో డైట్ అంటే I handle.
ఓకే. Okay.
Yeah!
Diet అయితే మీరు హ్యాండిల్ చేయగలరు.
Yes.
సో అంటే చాలా మంది కూడా ఓన్లీ బెల్లీ ఫ్యాట్ దగ్గర ఫ్యాట్ ఉండడం, లేదంటే మనకి హ్యాండ్స్ వెనకాల, సో లేదు అని అంటే థైస్ దగ్గర, ఇలా చాలా మందికి ఆ పర్టికులర్ కొన్ని పాయింట్స్లో మాత్రమే ఫ్యాట్ చూస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళకి నిజంగా తగ్గాలి అన్నా సరే కొన్ని ఎక్సర్సైజెస్ అందరికీ మళ్ళీ వర్కౌట్ అవ్వవు.
అవును.
అండ్ డైట్ తీసుకుంటే నిజంగా వాళ్ళ బాడీకి సెట్ అవుతుందా లేదా అనే డౌట్లో కూడా ఉంటారు. సో ఇలాంటి వాళ్ళ కేసెస్లో మనం ఎలా డీల్ చేస్తాం వీళ్ళని?
సో ఇట్లాంటి వాళ్ళకంటే ఫస్ట్ మనం బీసీఏ తీస్తాం. బాడీ కాంపోజిషన్ అనాలిసిస్ అని ఉంటది.
ఉమ్.
అంటే ఇప్పుడు మీ ఈ ఆర్మ్ ఉంది, ఈ ఆర్మ్ పెద్దగా ఉంది, ఈ ఆర్మ్ నార్మల్గానే ఉంది అనుకోండి.
ఉమ్. అవును.
అసలు ఈ ఆర్మ్లో ఎంత ఫ్యాట్ ఉంది, ఇది ఎందుకు అంత లావుగా కనిపిస్తుంది మిగతా పార్ట్స్ కంటే అనేది మనం చెక్ చేసుకోవాలి ఫస్ట్.
హ్మ్.
దాని రీజన్స్ ఏంటి, ఫ్యాట్ బిల్డప్ ఎంత ఉంది, మసిల్ ఎంత ఉంది, మసిల్ ఎక్కడ తక్కువ ఉంది, థైస్లో తక్కువ ఉందా లేదు అంటే హ్యాండ్లో తక్కువ ఉందా అనేది చూసుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో ఎక్కడ మనం బ్యాలెన్స్ ఎక్కడ చేసుకోవాలి, బాడీ మొత్తాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది చూసుకుంటాం.
హ్మ్.
సో దాని అకార్డింగ్ మనకి ట్రీట్మెంట్స్ ఉంటాయి యాక్చువల్లీ. సో మీకు క్రయోలైపోలిసిస్ ఉంటుంది అండ్ మీకు నాన్ సర్జికల్ లైపోథెరపీస్ ఉంటాయి.
హ్మ్.
సో ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఫ్యాట్ మొబిలైజర్స్ ఉంటాయి.
హ్మ్.
సో ఇవి వెళ్ళాలనుకున్న వాళ్ళు ట్రీట్మెంట్స్, నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ వెళ్ళాలనుకున్న వాళ్ళు అట్లా వెళ్ళొచ్చు.
ఓకే.
లేదు నాకు ఓన్లీ డైటే కావాలి అది ఇది అనుకున్నారంటే డైట్ త్రూ వెళ్ళొచ్చు. ఇంకా ఎక్సర్సైజెస్ అంటారా, ఆబ్వియస్లీ స్పాట్ రిడక్షన్ అనేది అస్సలు పాసిబుల్ కాదు. మీరు ఎన్ని ఎక్సర్సైజ్ చేసినా, ఇప్పుడు నా బాడీ మొత్తం బాగానే ఉంది, నాకు ఓన్లీ టమ్మీ తగ్గాలి అన్నారంటే that is not possible with exercise and all, right?
హ్మ్. Okay.
So మీరు డైట్ ఫాలో అవుతున్నారు, ఎక్సర్సైజ్ చేస్తున్నారు అంటే ఆబ్వియస్లీ మీ బాడీ మొత్తం ఎక్కడైతే ఫ్యాట్ ఉందో అది మొత్తం తగ్గుకుంటూ వస్తుంది.
హ్మ్.
ఓన్లీ టమ్మీయే తగ్గాలి అని రూల్ లేదు.
ఓకే. అంటే అలా chance లేదా?
Okay, but ఛాన్స్ ఉంది, లైక్ ఎక్సర్సైజ్తో ఛాన్స్ లేదు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒకవేళ క్లినిక్ వచ్చారు అనుకోండి, ఇప్పుడు ఓన్లీ మీరు నాకు టమ్మీ తగ్గాలి అన్నారు అనుకోండి, అప్పుడు మనం ఏం చేస్తాము, ఇంచ్ లాస్ ప్లాన్ ఇస్తాం.
ఓకే. హ్మ్.
Okay, inch loss plan only ఆ టార్గెట్ ఏరియా ఏదైతే ఉందో, ఇప్పుడు టమ్మీ ఉంది, టమ్మీలో మనం ఏం చేస్తాం, ఆ ఏవైతే సెల్స్ ఉన్నాయో వాటిని ఫ్రీజ్ చేసుకుంటాం.
ఓకే.
సో That ఆ సెల్స్కి నరిష్మెంట్ వెళ్లకుండా మీకు లోపల ఫ్యాట్ బిల్డప్ ఏదైతే ఉందో అది మెల్ట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
So తర్వాత లింఫాటిక్ డ్రైనేజ్ మసాజెస్ ఇవన్నీ చేస్తారనమాట.
okay.
సో ఇవన్నీ చేస్తుంది అంటే ఆటోమేటిక్గా మీకు ఇంచ్ లాస్ అనేది ఇమీడియట్గా కనిపించేస్తుంది.
ఓకే. హ్మ్.
ఓకే, ఇంకా వెయిట్ లాస్ దాని మీ బేస్ మీద వెయిట్ లాస్ జరగాలి అంటే ఒక త్రీ మంత్స్ అట్లా టైం పడుతుంది. So that is very easy, but end of the day మనకు కావాల్సిన బాడీ ఫిట్గా కనిపించడం కదా.
అవును.
So the these are some few ways అనమాట. మనం డైట్ త్రూ వెళ్ళొచ్చు, ట్రీట్మెంట్స్ త్రూ వెళ్ళొచ్చు, ఇంచ్ లాస్ ప్లాన్స్ త్రూ వెళ్ళొచ్చు. So there are many things, but before that everything మనం ప్లాన్ చేసుకునే ముందు బాడీ టైప్ తెలియాలి, మీ లైఫ్ స్టైల్ తెలియాలి.
హ్మ్.
Because నేను ఇప్పుడు ర్యాండమ్ డైట్ ఇవ్వలేను. మీ లైఫ్ స్టైల్, మీ కిచెన్లో ఏమేమి ఫుడ్స్ ఉన్నాయి, మీరు ఏది ఫుడ్ తినడానికి ఇష్టపడతారు, ఏది ఎలర్జిక్ ఉన్నారు, దేనికి ఏ ఫుడ్కి ఎలర్జిక్ ఉన్నారు, ప్రతిదీ తెలిస్తేనే మనం ఏదైనా చేయగలుగుతాం. So everything is personal అనమాట.
Okay. Okay.
Yeah,
Person to person డె డెఫినిట్‌గా డిఫరెంట్ ఉంటుంది.
everything is different. Yeah
Okay. So, thank you so much అండి.
yeah
చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
thank you.